హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి కోడిగుడ్డు ఉక్కుడు. ఈ కోడిగుడ్డు ఉక్కుడిని ఇలా చేశారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ వేసుకున్నారనుకోండి రైస్ మొత్తం కలిసిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు ఇంకా వదలకుండా తినేస్తారు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేను నాలుగు ఆనియన్స్, రెండు ఎగ్స్, రెండు పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకునైతే తీసుకున్నా. చూడండి, ఆనియన్స్ను ఇలా కట్ చేసుకున్నా. అలాగే ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక అర స్పూను కారము, ఇంకా కొద్దిగా జీలకర్ర, అంటే ఒక పావు స్పూను జీలకర్ర. ఇలా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లు. అలానే మంట అనేది మీడియంలో పెట్టుకుని ఈ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసి, జీలకర్రని కూడా వేసి ఇలా వేపించుకోవాలి. పచ్చిమిర్చి కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేపించుకోవాలి. చూడండి, మనం దీంట్లోకైతే ఏమీ ఉపయోగించము, ఇక్కడ చూపించినవి మాత్రమే ఉపయోగిస్తాము. అలాగే మీకు కొంచెంమంది అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, అది మీ ఆప్షన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇష్టపడే వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఓన్లీ గుడ్డు ఆనియన్స్తో మాత్రమే ఇక్కడ మీకు వేసి చూపిస్తున్నా. చూడండి, నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, మనకి రైస్ ఇంకా పూరీలు చపాతీల్లో కూడా దేంట్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు, ఇది తొందరగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ అప్పుడు ఇంకా పిల్లల స్కూల్ బాక్సుల్లో కానీ, అలానే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి బాక్సుల్లో కానీ ఇలా చేసి పెట్టుకోవచ్చు. అంతేకాదండి, మనకి ఎప్పుడు కర్రీ ఒక్కొక్కసారి కూరగాయలు లేనప్పుడు ఇలా ఎగ్స్ టమాటా కూడా వేసుకోవచ్చు. ఇలా ఉక్కుల్లోని టమాటా కూడా వేసుకోవచ్చండి, టమాటా ఇష్టపడేవాళ్ళు. అలానే మనము ఇలా చేసి ఆఫీసులో వెళ్ళే వాళ్ళకు కూడా ఇలా బాక్సుల్లోని తొందర తొందరగా మార్నింగ్ టైం ఉండదు కదా, ఇంకా మళ్ళీ వెళ్ళిపోవాలని కంగారు పడుతూ ఉంటారు కదా, అప్పుడు కర్రీస్ ఏం లేవు అనుకున్నప్పుడు ఇలాగా ఒక రెండు ఆనియన్స్ ఒక ఎగ్ ఉందనుకోండి, ఇలా ఉక్కుడు కింద వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము చేసుకునేదాన్ని బట్టే మన కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. చూడండి, నేను ఈ ఆనియన్స్ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎగ్స్ని పగలకొట్టి ఈ ఆనియన్స్లో వేసేసుకుంటున్నాను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మంట అనేది స్టవ్ మనం మీడియంలో పెట్టుకుంటే మంచిగా ఆనియన్స్ ఎగుతాయి. అలాగనే ఈ ఉక్కుడు అనేది మాడిపోకుండా ఉంటుంది. మనం ఎగ్స్ వేసిన వెంటనే ఇలా కలుపుకోవాలి, లేదంటే అడుగుని మాడుతుంది. ఎగ్స్ అనేది అడుగు పట్టేస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. అలాగే మీకు చెయ్యికి పట్టుకోవడానికి కాలుతుంది అనుకుంటే మీకు పట్టుకర కానీ లేదంటే ఇలా ఒక క్లాత్ సహాయంతో ఇలా కలుపుకోవాలి. నాకైతే ఇది గిన్నె అనేది స్టీల్ది కాబట్టి అటు ఇటు జరుగుతుంది కాబట్టి నా నాకు సౌకర్యవంతంగా ఇలా ఒక క్లాత్ని అయితే ఇలా పట్టుకున్నాను. అంతేకాదండి, మీరు కూడా మీకు ఎలా వీలైతే అలా చేయండి. ఎందుకంటే కొంచెం మందికి పట్టుకోవడానికి చేతులు వేడనేది చెయ్యి పట్టదు. అలాంటప్పుడు ఇలా ఒక క్లాత్ కానీ లేదంటే ఒక పట్కర్ కానీ పట్టుకుని ఇలా మనం చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఇలా బాగా కలుపుకుంటూ ఎగ్స్లో ఎగ్స్ సొన ఉంటుంది కదా, ఆ సొన అంతా ఈ ఆనియన్స్కి బాగా పట్టేటట్టు ఇలా బాగా కలుపుకుంటూ అడుగు కంట కలుపుకోవాలి. గిన్నెకి అనేది పట్టకంట. గిన్నెకి పట్టిందనుకోండి అడుగు పట్టి ఇంకా ఈ ఉక్కుడు టేస్ట్ అనేది మాడిపోతుంది. ఇంకా మీకు ఆయిల్ అనేది కొంచెం వేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. నే నాకైతే ఈ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఈ ఉగ్గు ఉక్కుడులోకి సరిపోతుంది. మరి కొన్ని చోట్ల పొరటాన్ని కూడా అంటారు, ఉక్కుడని కూడా అంటారు. ఇలా కొంచెం ఉక్కుడు అనేది వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా సాల్టు, కారము, పావు స్పూను పసుపు, ఇవి ఇలా వేసేసుకోవాలి. ఇంతేనండి, దీంట్లోకి మసాలా కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టిన కూడా తినేయాలనిపిస్తుంది. మీరు టైంపాస్గా కూడా ఇలా చేసుకుని ప్లేట్లో వేసుకుని స్నాక్స్గా కూడా తినొచ్చు. ఎగ్స్ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే కొంచెంమంది బాయిల్ ఎగ్స్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకుని తినొచ్చు. ఎగ్స్తో కూడా చాలా రకాలు చేయొచ్చండి. మరి ఇప్పుడైతే మనము ఈ ఎగ్స్ అంటే ఉక్కుడు వేసుకున్నాం కదా, ఈ ఉక్కుడిని అయితే మనము ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఈ ఎగ్స్ కర్రీ ఉక్కుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్నారంటే ఇంకా పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే టిఫిన్ బాక్స్లో కూడా మనకి పనికొస్తుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మీకు సాల్ట్ సరిపోకపోతే ఇంకాస్త వేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. నాకైతే ఈ ఉక్కుడికి నేను వేసిన వాటికి సరిపోయింది. మరి చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయిన ఉక్కుడైతే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ అందిస్తారని నేను ఆశిస్తున్నా.